బాబావారు అవతార విశిష్టత ఏమిటి?
ఉమ్,
అసలు ఈయన ఎందుకు వచ్చి అసలు ఈయన కోరికలు తీర్చడానికి వచ్చారా, లేదా మన ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించడానికి వచ్చారా?
ఉమ్,
అసలు ఈయన అవతార విశిష్టత ఏమిటి? అందరూ కొట్టుమిట్టాడుతున్నారు ఏమిటో ఏమిటి అని.
ఉమ్,
అంటే ఒక్కొక్క అవతారం ఒక్కొక్క పరమార్థం ఉంది. అది రాముడు కానీ కృష్ణుడు కానీ వరహ మొత్తం అవతారాల విశిష్టత. కానీ ఈ అవతార మన sai baba విశిష్ట అవతారానికి అసలు రావటానికి అసలు పరమార్థం ఏమిటి? నా ఫస్ట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఈ క్వశ్చన్ అది రేపొద్దున మీరు చెప్పే సమాధానం వేల మంది కాదు కోట్ల మందికి ఇది సమాధానం అవ్వాలి. ఎందుకంటే కొట్టు మిట్టాడుతున్నారు ఈ అసలు బాబాని ఎందుకు పూజిస్తున్నాం ఏంటి అనేది, ఈయన కోరికలు తీరుస్తున్నాడా లేదా, ఆత్మజ్ఞానం ఏంటి అసలు. చాలామంది ఎన్ని సత్సంగాలకు వెళ్ళినా చేసినా, వాళ్ళు ఎన్ని గుళ్ళకి వెళ్ళినా బాబాని ఎందుకు ఏమిటి అనేది వాళ్ళకి తెలియ తెలియట్లేదు. అసలు అసలు తెలియట్లేదు.
ఉమ్.
బాబాను పూజిస్తున్నాం అంతే, ఎందుకు పూజిస్తున్నాం ఏమిటి అసలు, ఏం బాబాను పూజించకపోతే ఏమిటి?
చాలా మంచి ప్రశ్న అండి రత్నాజీ గారు. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో ఎప్పుడు మన సమాజాన్నే ఉద్దేశించి చెప్తాం ఒకటి. రెండు, తద్భిన్నమైనటువంటిది, సమాజానికి భిన్నమైంది సత్యం. ఇది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. సత్యం ఒకటే ఉన్నది, సమాజం మరొకటే ఉన్నది, ఇది వాస్తవం. మీరు అడిగింది ఏంటంటే sai baba వారిని పూజించటంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది ఒకటి, అది సమాజపరంగా వస్తుంది ప్రశ్న. రెండవది, అసలు sai baba ఎవరండి, ఆయన దేనికోసం వచ్చారు? ప్రతి అవతారమూర్తి రావడానికి ఒక విశిష్టత ఉంటుంది కదా, మరి sai baba అవతారం యొక్క విశిష్టత ఏమిటి అనేది రెండవ ప్రశ్న. అది సత్యానికి సంబంధించిన రెండు రెండు కోణాల్లో ఉన్నాయి. మొట్టమొదట వాస్తవం చూద్దాం. అంటే sai baba యొక్క అవతార విశిష్టత ఏమిటి వాస్తవంగానే చూద్దాం, అది సత్య సంబంధమైనటువంటిది. ఒకటేనండి, ఎప్పుడు కూడా ఇందాక మనం చూసినట్టుగా సద్గురువు యొక్క ఉదయం ఎందుకు జరుగుతుంది, చంద్రోదయం ఎందుకు అవుతుంది? ఆహ్లాదం కోసం అవుతుంది కదా. అలాగే సద్గురువు యొక్క ఉదయం ఎందుకు అవుతుంది అంటే అది ఒక జ్ఞాన జ్యోతి, ఒక అగ్నిశిఖ. అగ్నిశిఖ జ్ఞానజ్యోతి ఎందుకు వస్తుందంటే అజ్ఞానాన్ని పారద్రోలటానికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఏ ఏ కాలంలో సత్యనిష్ట తగ్గుతుందో ఆయా కాలాల్లో ఆ సత్యాన్ని, ఆ జ్ఞాన ప్రమోదం చేయటం కోసం మరలా నేనే ఉద్భవిస్తూ ఉంటాను అనేక రూపాల్లో. అక్కడ నేను అంటే కృష్ణ పరమాత్మ కాదండి, మళ్ళీ పొరపాటు పడారు. సత్యము, the truth ఏదైతే ఎప్పుడు ఉంటుందో అది అది ఆయా కాలాలలో ఉద్భవిస్తూ ఉంటుంది. అది సహజం, సృష్టి ధర్మం అది. అలా ఉద్భవించినటువంటి ఒక మహా జ్ఞానశిఖ సాయినాథుడు, ఇది వాస్తవం.
అని ఎలా చెప్తారండి అని అడుగుతారు, ప్రశ్నిస్తారు. మనం చెప్పంగానే ధన్మని ఒప్పుకోరుగా. ప్రశ్నించడం మంచిదే, ప్రశ్న ద్వారానే సత్యం తెలుస్తుంది మనకి. ఒకటే గుర్తండి, ప్రపంచానికి పూర్తి భిన్నంగా ఏమిటి? ప్రపంచానికి పూర్తి భిన్నంగా చాలా తేలిగ్గా అర్థం అవ్వాలంటే ప్రపంచం మొత్తం ఆశాపాశాలతో కొట్టుమిట్టాడుతున్నది అంతే కదా. తేలిగ్గా అర్థం కావాలంటే అనేక ఉన్నా అన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి. ఆశ, ఏదో పొందాలనే ఒక కోరిక, దీంతో మనిషి దగ్ధమైపోతున్నాడు, దుఃఖపడుతున్నాడు. దానిని దహించడానికి కావాల్సినటువంటిది జ్ఞానం. ఆ జ్ఞానంగా వచ్చారని చెప్పడంలో ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే sai baba కి, మనం చెప్పడం కాదండి, మనకి ఇష్టమని చెప్పడం కాదు, అసలు ఇష్టమనే ప్రశ్నే లేదు ఇక్కడ. బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు అసలు ఈయన ఎవరు, బాలగంగాధర్ తిలక్ sai baba ను దర్శించారు కపర్దే ద్వారా, ఇది అందరికీ తెలుసు, రికార్డ్స్ ఉన్నాయి దీనికి, మన సొంత మాటలు కాదు. అప్పటి వరకు బ్రిటిష్ వాళ్ళని పట్టించుకోలేదు, పట్టించుకోవాల్సిన అవసరం రాలే వాళ్ళకి. ఒక ఫ్రీడమ్ ఫైటర్ వచ్చి కలిశారంటే అసలు ఈయనెవరు అని వాళ్ళు ఈ సిఐడి వ్యవస్థను అక్కడ వ్యవస్థాపన చేశారు. ఇక్కడ ఈయనెవరు, అసలు ఈయన ఏం చేస్తున్నారు, ఈయన దగ్గరికి ఈయన ఎందుకు వచ్చాడు, అసలు ఈయన ఎవరో కనుక్కుంటే ఈయన ఎంతమందిని తయారు చేస్తున్నాడు అనేటువంటి ఎంక్వైరీ సహేతుకంగా ఆనాడు బాబా ఉన్నప్పుడే జరిగింది. ఇప్పుడేదో పిచ్చి మాటలు మాట్లాడటం కాదు, అర్థం పర్థం లేకుండా ఏదో నోటుకొచ్చినట్టు మాట్లాడటం, ఆధారం లేకుండా మాట్లాడటం కాదు. మనం ఆధారంతో మాట్లాడుతున్నాం. అంటే sai baba సద్గురు అని, ఆయన అగ్నిశిఖ అని, అది ఆ కృష్ణ పరమాత్మ కాదండి. కృష్ణ పరమాత్మకి మూలం సత్యం ఏదైతే ఉందో, ఏ సత్యం ఆయా కాలాల్లో వస్తున్నదో, ఒక ధర్మం ప్రకారం ఒక సిస్టమాటిక్గా ఈ సృష్టి నడుస్తున్నదో, దానికి ఆధారభూతమైందే మరలా మరలా వస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. కాబట్టి దానిని ఆధారం చేసుకొని మనం చూస్తున్న విధానం sai baba జ్ఞానశిఖ అని చెప్పడంలో అతన్ని చక్రనారాయణ అతని పేరు, హంస హంస అని పిలుస్తారు. అతను చాలా కాలం అక్కడ నుండి బాబా మీద ఎంక్వైరీ చేశాడు. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఈయన ఏం చేస్తున్నాడు, ఏమిటి వాడి పని, అది దగ్గరుండి ప్రత్యక్షంగా పరిశీలన చేసిన మీదట ఆయన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది బ్రిటిష్ గవర్నమెంట్కి. ఇవాళ రిపోర్ట్ ఇవ్వాలి ఫైనల్గా. బాబా గురించి నాకు తెలి నేను గమనించిన విషయాలు రెండే రెండు. ఒకటి, ఆయన స్త్రీని జయించారు. సామాన్యమైన విషయం కాదండి. పెద్ద పెద్ద తలలు పడినవాడు కూడా పడిపోయారు అక్కడే. స్త్రీని జయించి ఉన్నారు ఒకటి. రెండు, ధనాన్ని ప్రపంచాన్ని కాలుతో తన్ని ఉన్నారు. ఇంతకుమించి sai baba గారు చెప్పడం నాకేం తెలియదు. ఎందుకంటే sai baba అసలు చూడాలంటే వీడు జ్ఞానై ఉండాలి. వీడు చూస్తుంటే వీడు sai baba అయిపోయి ఉంటాడు. పాప వాడు ధర్మంగా నిజాయితీగా చెప్పాడు అంతే కదా. sai baba నాకు తెలుసు అంటే నేను అది అయి ఉంటే తెలుస్తుంది, లేదా తెలుస్తుంది. కాబట్టి sai baba పదహారణాల సద్గురువు, వెలిగిపోతున్న జ్ఞాన శిఖ, ఈ జాతిని ఉద్ధరించడానికి వచ్చిన ఒక మహత్తర అవకాశం.
కానీ అది ఒక వాస్తవం. ప్రపంచం తరఫున చూస్తే మనకున్న భయంకరమైన అజ్ఞానం చేత కోరికలు తీరటమే నాకు సౌఖ్యానికి మూలం అనేటువంటి ఒక జాడ్యం పట్టుకున్న ఈ జాతిని దానిలో వచ్చిన ఆలోచన ప్రభావం వల్ల వాస్తవ స్వరూపం అదైతే సాయిబాబాని కోరికలు తీర్చే ఏటీఎం మిషన్గా తయారు చేశాం మనం. దీనికి దుఃఖపడాలి, ఏడవాలి. దా ఆ స్థాయికి దిగజార్చుకున్న మనకు మనం, ఆయనేం దిగజారు, ఆయన ఆయన ఎప్పుడూ ఆ ఉన్నతనంగానే ఉంటుంది. మన భావంతో మనం దిగజారిపోయాం. కనీస పరిజ్ఞానం లేకుండా, కనీసం ఇంటెలిజెన్స్ అనేది ఎక్కడో ఫ్రీజర్లో పెట్టేశాం. కేవలం మనసు ఎటు పరిగెత్తిస్తాడు, పరిగెత్తి అలసిపోయి పడిపోతున్నాం, లేస్తున్నాం, అలసిపోయి పడిపోతున్నాం, ఒకరోజు పడిపోతాం, లేవం. ఇది మన బతుకు. ఈ రోజున ఏమైపోయింది సాయిబాబా అంటే కేవలం కోరికలు తీరుస్తారు, పరిగెత్తు, కోరికలు తీరుస్తారు, పరిగెత్తారు. అసలు సాయిబాబా వచ్చిన పర్పస్ ఏదైతే ఉన్నదో, అనాది కాలం నుంచి ఏది జరుగుతున్నదో ఇప్పుడు కూడా అదే జరిగింది. ఇప్పుడే కొత్తగా జరగలేదండి. రామచంద్రమూర్తి ఉండంగా ఎంతమంది రియలైజ్ అయ్యారు రామచంద్రమూర్తి సాక్షాత్తు భగవంతుడని? ఎవరు ఋషులు మహాత్ములు దర్శించిన వాళ్ళు చెప్పారు రామచంద్రమూర్తి భగవంతుడని. కృష్ణ పరమాత్మ ఉండంగా కౌరవుల సేన లేదు, నమ్మిన వాళ్ళు ఐదుగురు అయితే నమ్మని వాళ్ళు వంద మంది ఉన్నారు. ఇప్పుడు కాదు, అప్పటి నుంచే ఉంది ఈ ఈ దుర్యోధన దూదు బ్యాచ్ అంటారు. మరి ఆ రోజు నా శిశుపాలుడు వీళ్ళంతా లేరండి. అసలు ఆయన మీద ఎన్ని హత్యా ప్రయత్నాలు జరిగిన శ్రీకృష్ణ పరమాత్మ మీద. అప్పుడే అజ్ఞానం ఊడలేసుకుని ఉంది. ఎదురుకుండా మూర్తి భవించి దివ్య తేజస్సుతో వెలిగిపోతూ పరమ జ్ఞానాన్ని పంచడానికి సిద్ధంగా ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర పొందిన వాళ్ళు ఎంతమంది అండి? మళ్ళీ మాట్లాడితే ఐదుగురిలో కూడా వాళ్ళ వాళ్ళ అవసరార్థమే తప్ప సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మగా పూజించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అర్జునుడితో సహా. భగవద్గీత అంతా చెప్తే ఆ సమయంలో దాని ఇన్ఫ్లుయెన్స్ వల్ల పనిచేశాడు తప్ప తర్వాత మళ్ళీ వచ్చేసి కృష్ణ అప్పుడు ఏదో చెప్పా బాగుంది మళ్ళీ చెప్తా ఉంటే ఇప్పుడు అక్కర్లేదులే అన్నాడు. ఎందుకంటే ఇది ఎక్కడ ఎక్కే సెక్షన్ కాదని. ఇప్పుడు కొత్తగా ఏం కాదండి, సాయిబాబా రాగానే మహాత్ముని గుర్తించి పరిగెత్తడానికి అది ఎప్పుడూ లేదు అసలు. ఎవరో ఒకళ్ళో ఇద్దరో ఉంటారు. కాకపోతే దానివల్ల ఏంటి ప్రయోజనం అని అడగచ్చు. మరి రా కానప్పుడు ఎందుకంటే ఉన్నారని. మనకి తెలియని విషయాలు చాలా ఉన్నాయి. మనకి తెలిసిందల్లా ఊరికే ఆ కోరికలు తీర్చుకొని బ్రతికి చచ్చిపోవడం తప్ప మనకేం పెద్ద తెలియదండి వాస్తవం చెప్పాలంటే. Comfort, comfort, comfort. ఆ కంఫర్ట్ ఎతుకులాటలో మనం డిస్కంఫర్ట్లో ఉన్నాం, మనకేం కంఫర్ట్ లేదు ఆ ఎతుకులాటలో. వాస్తవం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మహాత్ములు వచ్చి ఉండటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి? There is something called human consciousness. మనం ఏమనుకుంటాం అంటే మన కాన్షియస్నెస్ ఇండివిజువల్ అనుకుంటాం, కాదు. There is a collective consciousness, is collective, not individual. First of all సైంటిఫిక్గా ప్రూవ్ చేయొచ్చు అవన్నీ కూడా.
ఆ కాన్షియస్నెస్లో చేంజ్ చేస్తారండి. చేంజ్ చేసినప్పుడు దానివల్లనే అలాంటి మహాత్ములు మరలా మరలా ఉద్భవిస్తూ ఉంటారు. అయితే ఆ కాలంలో ఎవరు లాభపడలేదా కృష్ణుడి కాలంలో అంటే పడినరు అన్నారు. ఎందుకు లేరు? కుచేలుడు పడలా? ఎంత జ్ఞానాన్ని కుచేలుడు. మనం ఎవడో తెలియపోతేనే దూరం తాలూకా మినిస్టర్ తాలూకా అంటేనే వాడికి ఫోన్ చేస్తాం, వాడు మా బావమరదో ఎవడో మా అన్నలాగా. అలాంటిది కృష్ణుడు కుచేలుడు ఒక స్కూల్లో చదువుకున్న క్లోజ్ ఫ్రెండ్స్. ఎంత ఆస్తిపరుడు కృష్ణుడు. కానీ కుచేలుడు ఎప్పుడు వెళ్ళి, ఏమైనా నువ్వు నా ఫ్రెండ్ కదా, కాస్త ఏమన్నా ఇటు ట్రాన్స్ఫర్ చేస్తావని ఏ రోజు అడగాల ఆయన. అదే అండి జ్ఞానం అంటే. ఆయనకి తెలుసు ఆ వైభవంలో ఏం లేదు, తనకున్న స్థితి పరమ ఉన్నత స్థితి అని తనకు తెలుసు, కానీ భార్యకు తెలియదు. భార్య ప్రాణం తీస్తే వెళ్ళాడు. వెళ్ళంగానే కృష్ణ పరమాత్మ కూడా జ్ఞాని కాబట్టి, ఏమై ఎంత స్నేహితుడు వస్తే ఎలా పిలిచాడో, రారా రా ఎన్నాళ్ళైంది వచ్చావు, నువ్వు నా దగ్గరికి వచ్చావు, ఎంత సంతోషంగా ఉందని పాదాలు కడిగాడు. అక్కడ అతిథిగా చూశాడు, స్నేహితుడిగా చూశాడు, కౌగిలించుకున్నాడు. ఎన్నాళ్ళు అయిపోయిందే కుచేలా, ఇప్పుడు దాకా నేను గుర్తు రాలేదా, ఇప్పుడు గుర్తొచ్చిందా అంటే డబ్బు కోసం వచ్చావా? కాదు కాదు, తనకు తెలుసు, కేవలం నన్ను దర్శనం చేయడం కోసం వచ్చాడు. తనను అక్కడికి వచ్చే దర్శనం చేయక్కర్లేదు. వాస్తవంగా కుచేలుడి పరిస్థితి సర్వాంతర్యామైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని అణువణువులో చూస్తూ ఆనందపడుతున్నాడు కుచేలుడు. మరి అప్పుడెందుకు వచ్చావంటే భార్య ప్రాణం తీస్తే వచ్చాడు. మీ ఫ్రెండ్ ఉన్నాడుగా పట్టరాని పట్టరాని ఉంటుందిగా మనకి సపోర్టింగ్ ఫ్యాక్టర్, ఆ ఫోర్స్ వల్ల వచ్చాడు. కానీ ఆ ఫోర్స్ వల్ల వచ్చిన ఇద్దరు మిత్రుత్వంలో చాలా ఆనందపడిపోయారు. ఎంత ఎంతటి మిత్రుత్వం అంటే తన సర్వాన్ని ధారపోయటానికి సిద్ధపడ్డాడు కృష్ణ పరమాత్మ. అప్పుడు ఆపుతుంది భార్య, కృష్ణుడి భార్య. ఆ ఈ పిడికెడితో తింటూ ఉంటే సగం వెళ్ళిపోయింది అక్కడికి. ఏంది మొత్తం ఇచ్చేసేటట్టున్నావే. ఈ ఇద్దరికి దాని మీద ధ్యాస లేదు, కానీ మనకి ఎప్పుడు దాని మీద ధ్యాస. అట్లాగే ఆయా కాలాల్లో లబ్ధి పొందే వాళ్ళు ఉంటారండి. ఇప్పుడు మరి బాబా వల్ల మనకి తెలిసి కొందరు, తెలియక అనేక మంది మహాత్ములు ఈ వాళ్ళ వాళ్ళ జీవితాలను ఉద్ధరించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏది అందరికీ కాదు. చాలామంది అంటారు, ఏమంటే sai baba వచ్చారు కదా, అందరూ మహాత్ములు అయిపోవాలి కదా, అందరూ ఆనందంగా ఉండాలి కదా, మరి కృష్ణ పరమాత్మ వచ్చారు అందరూ ఆనందంగా ఉండాలి, ఎట్లా అవుతారు అసలు? ఇది ఇల్లాజికల్ థింకింగ్. అర్హత ఉన్నవాడు అవుతాడు కానీ మరి ఉద్యోగాలు బోల్డున్నాయి, నువ్వు ఐఏఎస్ అయిపోవచ్చు, అందరూ ఐపీ ఐఏఎస్లు ఐపీఎస్లు అయిపోవచ్చుగా, ఎందుకు అవుతారు? కారు. అంటే ఏమీ ఆలోచన లేకుండా వేసేటువంటి ప్రశ్నలు. అర్హతని బట్టి వాళ్ళు వాళ్ళు పొందుతున్నారు దాన్ని. ఆయా అంటే దాన్ని రిజువినేట్ చేస్తారండి. ఈ మహాత్ములు రావటం వల్ల ఏమవుతుందంటే sai baba లాంటి వాళ్ళు ఇదే ప్రశ్న, ఇవన్నీ సహేతుకం, ఊరికే మనం మాట్లాడట్లేదు. భగవాన్ రమణ మహర్షి గారి దగ్గర ఒక భక్తుడు వచ్చి అడుగుతాడు, మహర్షి మీరు ఖాళీగా ఉన్నారు, మీరంతా గొప్పవారని చెప్తున్నారు కదా, రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుంది, మీరు కూడా ఒక తుపాకీ తీసుకొని పోవచ్చు కదా అని ఒక పరమ అజ్ఞాని అడుగుతాడు. అసలు ఆ మాట అడగచ్చండి మహాత్ముల దగ్గర? ఇది అడగచ్చు, ఇది కాదు అనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం లేని మనుషులు వేసేటువంటి ప్రశ్నలు, వాళ్ళ జీవన విధానాలు చూస్తే హాస్యాస్పదంగా ఉంటాయి. ఒక మహాత్ముడిని సామాన్య మానవుడు అర్థం చేసుకోగలడా? కాబట్టి వీళ్ళు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. మహర్షి గారు కోప్పడల, ఏమిటా నన్ను ఒక తుపాకీ తీసుకుని పంపంటావా, అసలు ఏమైనా అర్థం ఉందనో అని అనకుండా ఆయన ఏమన్నారంటే నవ్వి ఆయన అన్నాడు, మీరు ఏం చేయకుండా ఇలా ఎందుకు కూర్చున్నారు, మీరు కూడా ఏదో పని చేయొచ్చు కదా. చాలామందికి అపోహ ఉంది మహాత్ములు ఊరికే కూర్చుంటారని, వీడేదో పెద్ద ఉద్ధరించినట్టు దేశాన్ని. అప్పుడు రమణ మహర్షి గారు నవ్వి అన్నారు, నేనేమి చేయట్లేదు, నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అంటే పారబెట్టి మట్టి తీస్తేనో, పలుగుబెట్టి దున్నితేనో, లేకపోతే నాగలబెట్టి దున్నితేనో ఏదో చేసినట్టు అవుతుంది అనుకుంటున్నావా? వారు చేసేటువంటి పని ఎవరూ చేయలేని పని చేస్తారండి. నాగలబెట్టి వెయ్యి మంది దున్నుతారు, మొక్కలు చాలామంది నాటుతారు, భోజనాలు చాలామంది పెడతారు, కానీ వారు చేసే పని అందరు చేయలేరు. వారు చేసే పని ఏంటో తెలుసా అండి? Human collective consciousness. Human consciousness కాదండి, అసలు టోటల్ లైఫ్ కాన్షియస్నెస్లో వాళ్ళు చేంజ్ తీసుకొస్తారు. ఇదేదో మీరు కాకి పిట్ట కథలు చెప్తున్నారు అంటారేమో, సైంటిఫిక్గా చెప్తాను, ఇది కూడా మీకు అర్థమవుతుంది బాగా. నెగిటివ్ చెప్తే బాగా అర్థమవుతుంది, పాజిటివ్ పాజిటివ్ చెప్తే అర్థం కాదు. అడాల్ఫ్ హిట్లర్ తెలుసా? అందరికీ తెలుసు, అందరు తలకాయ ఊపుతారు. ఎందుకని? అంత ఘోరాతి ఘోరమైనటువంటి మానవ నరమేధం చేసినటువంటి మనిషిలో వాడొకడు. అనేక మంది ఉన్నారు, వాళ్ళలో వీడొకడు, వీడు ప్రథముడు. ఎందుకు గుర్తుంది మీకు? అతను హ్యూమన్ కాన్షియస్నెస్లో చాలా చేంజ్ చేశాడు ఆ నరమేధం వల్ల. అర్థమవుతుందా? ఒక భయంకరమైన కలామిటీ జరిగినప్పుడు, ఇప్పుడు మనకి మొన్న ఈ వైరస్ వచ్చింది చూసారా, కరోనా వైరస్. కరోనా వైరస్ వల్ల ఏమైందో తెలుసా అండి మీకు? హ్యూమన్ కాన్షియస్నెస్లో భయంకరమైన భయం అనేది నిక్షిప్తమైంది. అర్థమవుతుందా ఇప్పుడు? This is science. ఎందు ఎలా అంటారేమో మీరు, ఇంకో పది తర్వాత తర్వాత తరాలు కూడా కరోనా అంటే అమ్మో అంటారు వాళ్ళు. ఇప్పుడు మనం అంటలా వాడు పోయి ఎన్నాళ్ళైంది హిట్లరు, ఈ రోజుకి మనం హిట్లర్ అంటే అమ్మో అంటున్నాం. ఏ దుర్మార్గుడు ఒక నీచాతి నీచమైన చర్యకి వడగట్టినా అది హ్యూమన్ కాన్షియస్నెస్లో చేంజ్ చేస్తుంది. ఇది అర్థమవుతుందా క్లియర్గా? మనకు గుర్తున్నారు, నీచులంతా గుర్తుంటారు మనకి, మహాత్ములు తక్కువ గుర్తుంటారు. అలాగే ఒక మహాత్ముడు జన్మిస్తే వాళ్ళు చేసే మహత్తరమైన పని ఏంటంటే ఆ హ్యూమన్ కాన్షియస్నెస్లో చేంజ్ చేస్తారండి. అంతకు మించినటువంటి గొప్ప పని ఈ సృష్టిలో మరొకటి లేదు అసలు. ఆకలేసిన వాడికి అన్నం పెడితే గొప్ప అంటారు, నిజమే, ప్రాణం పోతుంది, కానీ అది ఎంతసేపు ఉంటుంది? మూడు గంటలు, తర్వాత మామూలే. బట్టలు లేని వాడికి బట్టలు ఇస్తే మంచిది, కరెక్టే, ఎన్నాళ్ళు ఉంటుందో? సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలే. కానీ ఆ సత్య వస్తువు దర్శనం కనుక అయితే, వాస్తవం తెలిస్తే, what is what అని తెలిస్తే ఎంతకాలం ఉంటుంది?
అనంతం. జీవిత కాలమే కదా, జీవితమే లేని స్థితికి వెళ్తాడు కాబట్టి అనంతం. అంతేకాకుండా వారు హ్యూమన్ కాన్షియస్లో చేసేటువంటి పాజిటివ్ చేంజ్ అనేది ఎల్లకాలం ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన పరమ సత్యం, కాదనలేని సత్యం. దానికి దీనికి సైంటిస్ట్ అక్కర్లా, మనం చూస్తే అది అర్థమైపోతుంది. It's not complicated, right? కాబట్టి sai baba లాంటి మహాత్ముడిని అల్పజ్ఞానులు, క్షుద్ర బుద్ధి ఉన్న వాళ్ళు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందండి? మనమంతా, మన బ్రతికెంత, మన మేధస్సు ఎంత, స్వార్థంతో, కపటత్వంతో, ఆస్తికులనే పేరుతో నాస్తికత్వంతో, ఏది ఆస్తికత్వం ఏది నాస్తికత్వం తెలియనటువంటి వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల వాళ్ళు మాట్లాడే మాటలకి ఏమి శక్తి ఉంటుంది, ఏం విలువ ఉంటుంది? అది మహా ప్రవాహమైనటువంటి శక్తి లేకపోతే ఇన్ని వేల మందిని గుంజి బారేస్తున్నాడు చూడండి sai baba. ఇరవై ఐదు వేల మంది, ముప్పై వేల మంది, నలభై వేల మంది కేవలం షిర్డీలో ఉన్నారు. ఇన్ని వేల మందిరాలు ఉన్న తర్వాత కూడా అంటే ఏం మహత్తరమైన శక్తి ఉండాలి అది. దాన్ని దర్శించగలిగిన వాళ్ళు ఎవరంటే మహాత్ములు మరొక మహాత్ముని దర్శించగలరు అన్నట్టుగా తంబెస్వామి లాంటి వాళ్ళు చెప్పాలి sai baba గొప్పతనాన్ని. అంతేగాని నిత్యం ఇంద్రియ లోలత్వంతో, క్షుద్ర బుద్ధితో, కోరికలతో నిత్యం చస్తూ బతుకుతున్నటువంటి ఒక క్షుద్ర వ్యక్తులు మాట్లాడేటువంటి మహత్తరమైన శక్తి కాదు. శ్రీకృష్ణ పరమాత్మ శక్తి గొప్పతనం తెలియాలంటే అది ఉద్ధవుడు చెప్పాలి. ఈశ్వరుని యొక్క శక్తి చెప్పాలంటే అది నందీశ్వరుడు చెప్పాలి, కుమారస్వామి చెప్పాలి, గణపతి స్వామి చెప్పాలి. అంతేగాని ఇటువంటి క్షుద్రమైనటువంటి వ్యక్తులు దాన్ని దర్శించను కూడా దర్శించలేరు. వాళ్ళ కోసం కాదు అసలు, అది అర్హత ఉన్న వాళ్ళ కోసం. వాళ్ళే కాదండి, కేవలం కోరికలతో నిత్యం కొట్టుమిట్టాడుతూ sai baba దగ్గరికి చేరే బాపత కూడా దానికన్నా పెద్ద గొప్పదేం కాదు. అంటే అవసరార్థం తప్పు లేదు. నేనేమంటానంటే కోరికలతో వెళ్ళటం తప్పులేదు, నేను కోరుకుతూనే వస్తాను sai baba దగ్గర, కానీ అక్కడ ఆగిపోకూడదు అంటున్నా. ఆ కోరిక తీరింది అంటే ఆయన ఎంత మహత్తర శక్తో మనకు తెలియాలి కదా. ఆ శక్తిని మనం కేవలం ఈ యొక్క అల్పమైనటువంటి కోరికలతో, ఏనాటికి వెగదైనటువంటి ఆ సముద్రంలో వచ్చేటువంటి అలలమారిగా వచ్చే కోరికలతోనే మనం పరిమితం చేసుకున్నామంటే అంతకన్నా క్షుద్రం అంటే ఏం కాదండి, చిన్నది, నీచమైంది, గొప్పది కానిది అని అర్థం. అటువంటి క్షుద్రమైన జీవితానికి sai baba ని మనం పెట్టుకోవడం ఎంత హాస్యాస్పదమైన విషయంగా ఉంది. అంతేకాకుండా బరి తెగించి లేనిపోయినవని sai baba కంటగడుతున్నారు. sai baba కనిపిస్తున్నాడని, sai baba నిత్యం నాకు చెప్తున్నాడని ఏమంత తమాషానా? నిజంగా కనిపించి చెప్తే ఆ విషయం నువ్వు బయట చెప్పవలసిన అవసరం ఏముందని నేను ప్రశ్న చేస్తున్నాను. నిజంగా నీకు sai baba కనిపిస్తూ ఉంటే, ప్రతి చర్య ఆయన నీకు చెప్తుంటే నువ్వు ఆనందంలో ఉండి తుకారంలాగా ప్రపంచంతో ఏ సంబంధం లేకుండా ఉండాలి. కానీ నువ్వు గౌరవాన్ని అర్థిస్తూ ఎదుటి వాళ్ళ దగ్గర ఈ విషయం చెప్పవలసిన అవసరం ఏముంది? నువ్వు ఏదైనా ఎదుటివాడికి చెప్తున్నావంటే దానివల్ల వాడికి ప్రయోజనం ఉండాలి, లేక నీకన్నా ప్రయోజనం ఉండాలి కదా. ఆ ప్రయోజనం క్షుద్రమైంది ఉండకూడదు. అర్థమవుతుంది కదండి. కాబట్టి మన ఊహాగానాల్ని, మన భయాల్ని, మనకొచ్చిన ఆలోచనలకి sai baba ఫోటో పెట్టి కింద లేబుల్స్ వేయకండి.
అర్థమవుతుందా? అది పరమ సత్యమై ఉండాలి. నీకు నిజంగా కనుక sai baba కనిపించినట్లయితే నీ జీవితం ఎంత ఉన్నతంగా ఉండాలి, ఎంత దివ్యంగా ఉండాలి, ఎంత ఆనందమయంగా ఉండాలి. అది లేనప్పుడు నిజంగా బాబా కనిపించినా నా ప్రశ్న ఒకటే, ఏమి ప్రయోజనం అని అడుగుతున్నాను. ఓకే, మీరు చెప్పేది కరెక్ట్, మీకు నిత్యం sai baba కనిపిస్తున్నారు, మీరు ఏం కూర వండుకోవాలో sai baba చెప్తున్నాడు, పాప ఆయనకేం పని లేనట్టుగా, మీరు ఏ డైరెక్షన్లో తిరగాలి ఎడుపోవాలో అని sai baba చెప్తున్నాడు కదా. దానివల్ల ఏంటి ప్రయోజనం? నీ దుఃఖం పోయిందా? ఆనందంగా ఉన్నావా? లేదండి. లేనప్పుడు అది కనిపించి మాత్రం ప్రయోజనం ఏంటి? ఇది పరమ సహేతుకమైనటువంటి ప్రశ్న. ఏమవుతుందంటే sai baba భౌతిక దేహంతో ఉండంగా కూడా చాలామంది ఆయన ఎదురుగుండా చూస్తూనే ఉన్నారు, కానీ పేరుకు చూస్తున్నారు, కానీ ఆయన వాస్తవంగా చూసిన వాళ్ళందరూ వాళ్ళు కొట్లాడుకోవాలా? చాలా అల్పమైన జీవితాలు గడపలా? దానివల్ల ఏంటి ప్రయోజనం? కాబట్టి అల్పమైన ఏదో మన మనసులో విషయాలు దానికంటగట్టి sai baba ఏదో తక్కువగా చూస్తే అది మనకే నష్టం తప్ప ఆయనకు వచ్చే నష్టం లేదు. ఒకటి. రెండు, వారి యొక్క రాక అది దైవలీల. ఆ స్థాయి వ్యక్తులకు తప్ప సామాన్య వ్యక్తులకు అర్థమయ్యేది ఉండదు. వాళ్ళు కొందరు నిందించి సంతోషపడతారు, కొందరు అల్పమైనటువంటి కోరికలతో పరిమితమై వారి జీవితాన్ని వారు పెద్దగా, కొందరు అబద్ధాలతో మెప్పుకోలు కోసం ప్రపంచంలో పేరు ప్రఖ్యాతుల కోసం దిగజారిపోతారు. అంత అల్పమైంది ఆ sai baba శక్తి? ఆయన చెప్పింది అర్థం చేసుకొని, నిజంగా సర్వస్వ శరణాగతి అంటే అర్థం చేసుకొని ఆ ఉన్నతమైన స్థితిలో నువ్వు బ్రతికితే ప్రపంచం నిన్ను గుర్తించాలిగా. అది జరిగిన అలా ఉన్నవాళ్ళు మా గురువు గారు అయినటువంటి పూలమ్మ గారు నేను సగర్వంగా చెప్పగలను. అంత పరమ ఉత్కృష్ట స్థితిలో ఉన్నా సరే నా చిన్నతనంలో అమ్మగారి పాదాల దగ్గర చేరితే, నేను మా ఇంట్లో భజన జరుగుతుంది రండమ్మ అంటే ఫోటోలు కూడా నా దగ్గర. అమ్మ నా కనీసం అమ్మగారికి ఒక కుర్చీ వేయాలన్న జ్ఞానం కూడా లేదు, చిన్న వయసు నాకు తెలియదు. అమ్మగారు అందరితో పాటుగా చాప మీద కూర్చొని ఆనందంగా నవ్వుతూ విని ఆశీర్వదించి వెళ్ళారు. That is what. ఎక్కడైనా చూడగలమా? అదండి sai baba రాక పరమ మహత్తరమైంది, పరమ ఉత్కృష్టమైంది. అది ఆ స్థాయిలో వాళ్ళకి తెలుస్తుంది తప్ప అందరికీ తెలిసే విషయం కాదు. కాబట్టి మనం తెలుసుకుంటే చాలు.